Hi everyone, welcome to Mittapalli Shirisha vlogs. ఈరోజు నేను గోంగూర mutton curry ఎలా చేస్తారనేది ఈ వీడియోలో చూపిస్తున్నా. దానికి కావాల్సింది ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకోవాలి. అది మంచిగా కడుక్కున్న తర్వాత దాంట్లో పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ వేసి మంచిగా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఒక 8 స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని అది నూనె వేడైన తర్వాత ఈ ఆనియన్స్ వేసుకొని లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న మటన్ని వేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. దాంట్లో కుక్ అవుతూ ఉంటే నీళ్లు ఊరుతూ ఉంటాయి కదా, ఆ నీళ్లు పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో నేను ధనియా పౌడర్ 1 స్పూన్, ఇంకా గరం మసాలా 1 స్పూన్, జీరా పౌడర్ 1 స్పూన్ వేసుకొని కలుపుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు కుక్ చేసుకున్నాను. కుక్ చేసుకొని ఒక్క మీడియం సైజు టమాటో కూడా వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకున్నాను. అది ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకున్నాను. నేను దీనికి గోంగూర ఎంత తీసుకున్నానంటే ఒక గుప్పెడు తీసుకున్నాను. అయితే అది సపరేట్ కుక్ చేసుకోవాలి. గిన్నెలో ఆయిల్ 2 స్పూన్లు వేసుకొని ఈ గోంగూరని ప్యారలల్గా కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వాటర్ అంతా ఎవాపరేట్ అయింది. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఆ మటన్లో ఇప్పుడు ఆ కుక్కర్ విజిల్ ఒక 3 విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర కూడా కుక్ అయిపోయింది. దాన్ని చల్లారిన తర్వాత కొంచెం స్మాష్ చేసుకోవాలి. మనం పప్పు గుత్తే ఉంటుంది కదా, దాంతో అయితే మంచిగా రుబ్బుకోవచ్చు. అది రుబ్బింది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు 3 విజిల్ తర్వాత కుక్కర్ ఓపెన్ చేశాను. పర్ఫెక్ట్గా మటన్ కుక్ అయింది. ఈ గోంగూరను కూడా అందులో వేసుకున్నాను. ఇంకా 3 పచ్చిమిర్చి కూడా అందులో వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. Please like, share and subscribe my channel. తర్వాత లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నాను. అంతే, మన gongura mutton curry ready. Thank you for watching my video.